మా అమ్మ, మా నాన్న చీర పంపించాడు మా అమ్మ, చీర ఎంత బాగుందో చూడు. మా నాన్న సెలక్షనే అసలు చాలా సూపర్ ఉంటది అసలు.
మీ సెలక్షన్ బాగానే ఉంటదమ్మా, మా సెలక్షనే బాగలేంది.
చాలు చాలే, సంపేసన్నట్టవేంటి? నేనేమన్నా కత్తితో పొడిసానా లేకపోతే బండరాయితో బాధానా? ఏదో ప్రేమగా పప్పనే ఒక ముద్ద తిను ఇలా తోసా.
ఏదో ఇంటి బాల్కనీలో అందరు ఇక్కడికి వచ్చి వస్తారు ఏంటండి? అటు వెళ్ళండి.
ఏందే చిల్లరేసావు?
నువ్వేగా వారం రోజుల నుంచి సతాయిస్తున్నావు కూరల్లో చేంజ్ కావాలి చేంజ్ కావాలని, అందుకే చేంజ్ చేసా, తిను.
ఎవరు ఇంత టాలెంటెడ్ ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gift.
అది కదే భాగ్యం.
ఇప్పుడు దాకా దాంతో కులుకొచ్చి నా మీద చేస్తావేంటి? చేది.
నేనేం ఆ ఉద్దేశంతో వేయలేదులే.
ఇంక నా మీద ఆ ఉద్దేశాలు ఎందుకు ఉంటాయిలే. ఇదిగో వచ్చిందిగా మీనాక్షి. ఇందాక ఆ మూలకెళ్ళి కులికారు, ఇప్పుడు ఈ మూలకెళ్ళి కులకండి.
What the hell?
అంటే హాలు మేడం డాన్స్ కూడా చూపిస్తావా?
ఎల్లంటే హాల్ కాదే చదువులేని ముద్ద, అదొక నరకం. ఇలాగే ప్రతిదానికి.
నానండి, దాని ముందే నా మీద చెయ్యి ఎత్తేశారు.
షర్ట్ టైట్ అంతే లూజ్ చేసుకుంటున్నానే చూడు.
సారీ బా, లవ్ you బా.
అది కదే భాగ్యం.
ఇప్పుడు దాకా దాంతో కులుకొచ్చి నా మీద
ఫోన్లు ఎక్కువగా వాడబాకమ్మా, కళ్ళు పోతాయి.
ఎక్కువగా ఎక్కడ వాడుతున్నామమ్మ, ఒకటే కానీ వాడేది. అవును మావా, నాకు మీ అమ్మకి గొడవ అయితే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
అందులో ఏంటంటే ఉంది మా మమ్మీకే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మా అమ్మ నేను తెలివైందన్నా నీ మనవడు తెలివైనోడా?
నా మనవడే తెలివైనడు.
అబ్బో సరే, నీ మనవడు తెలివి ఎట్లాంటిదో నేను చూపినా నీకు.
నేను ఏదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను.
ఏమండి?
ఆ లక్ష్మి,
మార్కెట్కి వెళ్ళి ఒక సొరకాయ తీసుకురా.
అలాగే నా లక్ష్మి.
నారాయణరావు గిల్లి తీసురాయా.
అలాగే అమ్మా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
ఏంద్రా చెంబట్టుకున్నా?
కూరగాయలు కొట్టాము, కొట్టింది మా అమ్మ.
అదెందుకు కొట్టింది?
నువ్వు గిల్లమన్నావు కదా, గిల్లాను, కొట్టింది.
సొరకాయ గిల్లితే ఎందుకు కొట్టిందిరా?
నువ్వు గిల్లమని సొరకాయనా? నేను కూరగాయలు ఆమె గిల్లానే, కూరగాయలు ఆమె గిల్లానే.
తెలివి కళ్ళనా అమ్మ అన్నవాడా.
ఇప్పుడు చెప్పు, ఎవరు తెలివి కళ్ళ వాళ్ళు?
తెలివి కళ్ళాడే కానీ పొరపాటు పడ్డాడు.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా.
అమ్మా ఉప్పు చూడమ్మా లక్ష్మి.
ఉప్పు ఉప్పుగానే ఉంది కదా బామ్మ.
What vision, what thought.
అందుట్లో కాదే నేను చూడమని ఇందుట్లోను.
ఆహా. ఇందులో ఉప్పు ఏది లేదుగా.
ఉప్పు నేను వేసానే.
లేదు కదా.
వేసానమ్మాయి నేను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అవునా? వేస్తే మరి ఏమైంది?
అయ్యో నేను వేసానమ్మాయి.
మరి ఏది?
ఎత్తుకు కనపడుద్ది. అమ్మాయి నాగలక్ష్మి, కూర పొయ్యి మీద ఉంది కానీ చూడమ్మా ఒకసారి.
అలాగే మా అమ్మ.
మళ్ళీ ఇంకోసారి చూడమ్మా కూర.
చూశాను మా అమ్మ.
ఇదేంది కూర అంతా మాడిపోయింది? అమ్మాయి నాగలక్ష్మి, కూర చూడమన్నాను కదమ్మాయి.
ఆ చూశాను మా అమ్మ, రెండు సార్లు.
చూసి కలపలేదా గరిటతోటి?
నువ్వు గరిటతో కలపమని చెప్పలేదు కదా మా అమ్మ, చూడమన్నావు, చూశాను, అది రెండు సార్లు.
ఆ.